ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో ఓయో హోటల్ యాజమాన్యం నిర్వాకం. హోటల్ గదిలో రహస్య సీసీ కెమెరా ఏర్పాటు చేసిన హోటల్ నిర్వాహకుడు. రూమ్ అద్దెకు తీసుకున్న వ్యక్తుల అశ్లీల చిత్రాలను చిత్రీకరించి బాధితులను బెదిరిస్తున్న ఓయో హోటల్ నిర్వాహకుడు. పోలీసులకు ఫిర్యాదు చేసిన ఓ జంట. దీనితో సదర్ హోటల్ను తనిఖీ చేసిన పోలీసులు రహస్య సీసీ కెమెరాలను స్వాధీనం చేసుకుని నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టి నిందితుడి వద్ద నుంచి 2 ఫోన్లు స్వాధీనం చేసుకుని ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
फोटो है गणेश का, वो नहीं, गणेश का फोटो है।
అమ్మో! ఇంత పెద్దదా?